అమృతలూరు వేమూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రంగా ఉంది. అమృతలింగేశ్వర స్వామి కొలువైనందున ఈ గ్రామానికి, ఈ మండలానికి ఈ పేరు వచ్చిందని చెప్తారు. ఈ పరిసర ప్రాంతాల్లో సమీప గ్రామాలుగా ఎలవర్రు, గోవాడ, తురిమెళ్ళ, మోపర్రు, పెదపూడి గ్రామాలు మనకు చూడవచ్చు అన్నమాట. ఇక్కడ రైతులు ఎక్కువగా ఉంటారు. వరి, మినుము, పెసర పంటలు ఎక్కువ దిగుబడితో పంటలు పండిస్తూ ఉంటారు రైతులు. ఈ గ్రామంలో అనేక దేవాలయాలు కూడా మనం చూడవచ్చు. అమృత లింగేశ్వర స్వామి దేవాలయం, ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం, భావనారాయణ స్వామి దేవాలయం, మదన గోపాల స్వామి దేవాలయం, ప్రసన్న విఘ్నేశ్వర స్వామి దేవాలయం, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, సాయినాథుని సన్నిధి, ఇవన్నీ కూడా మనం అమృతలూరు మండలంలో చూడవచ్చు. అమృతలూరు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. చాలా కాలం నుంచి ఈ రోడ్ల పనులు పెండింగ్లో ఉండి ఇప్పుడిప్పుడే ఈ తెనాలి లైన్ నుంచి అమృతలూరు లైన్ వరకు రోడ్లను మరామతులు చేస్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలని చెప్తున్నారు. కొన్ని చిన్న చిన్న సీసీ రోడ్లు కూడా కనిపిస్తున్నాయి. మెయిన్ రోడ్డు ఇప్పుడే మరామతులు చేపట్టారు. వేమూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో అమృతలూరు మండలం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ ప్రాంతంలో ఎక్కువగా రైతులు కనిపిస్తూ ఉంటారు. అభ్యుదయ రైతులు మనం చూడవచ్చు. ఎక్కువగా సాగు, వరి సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మినుము, పెసర కూడా పంటలు పండిస్తూ ఉంటారు. వేమూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో అమృతలూరు గ్రామాన్ని మనం చూస్తున్నాం. ఇది ఒక మండల కేంద్రంగా ఉంది. ఇది బాపట్ల పార్లమెంటు పరిధిలో కూడా మనం చూడవచ్చు. వేమూరు అసెంబ్లీ నియోజకవర్గంలో వేమూరు, భట్టిప్రోలు, కొల్లూరు, చుండూరు, అమృతలూరు మండలాలు మనం చూ చూస్తున్నాం అన్నమాట. ప్రస్తుతం అమృతలూరు చూస్తున్నాం. ఈ వేమూరు అసెంబ్లీ నియోజకవర్గానికి గతంలో చాలామంది హేమాహేమీలు, చాలామంది ఎమ్మెల్యేలుగా పనిచేశారు. కల్లూరి చంద్రమౌళి కల్లూరి చంద్రమౌళి గారు, ఎస్ఆర్ చౌదరి గారు, యడ్లపాటి వెంకట్రావు గారు, నాదెండ్ల భాస్కరరావు గారు, కొడాలి వీరయ్య గారు, ఆలపాటి ధర్మారావు గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, నక్కా ఆనందబాబు గారు, మేరుగ నాగార్జున గారు. ప్రస్తుతం నక్కా ఆనందబాబు గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు వేమూరు అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత. కొన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఈ రోడ్ల మరమ్మతులు కూడా చేస్తారని చెప్తున్నారు. ఈ నెలలో మరింతగా దెబ్బతిన్న రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేయించి కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో కొన్ని అక్కడక్కడ దెబ్బతిన్న రైతులకి రైతులకు కూడా తగిన విధంగా ప్రయోజనం చేకూరే చేకూరే విధంగా చర్యలు తీసుకుంటారని కూడా చెప్తున్నారు. రైతుల సమస్యలకు కూడా పరిష్కారం చేస్తారని చెప్తున్నారు నక్కా ఆనందబాబు గారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ రైతులు మనం చూడొచ్చు అన్నమాట.
ఏదైనా సరే తెనాలికి సమీపంలో ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఇంకా అభివృద్ధి చెందాలి. ప్రక్కనే గోవాడ కూడా ఉంది. అమృతలూరు మండలం, వేమూరు అసెంబ్లీ.